జీవిత చిత్రాలు ధారావాహిక పదమూడవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చిన్నప్పుడే ఇల్లు వదిలి వెళ్ళిన ఆదిత్య చాలా కాలం తర్వాత స్వగ్రామం వెళ్ళి బాల్య స్నేహితుడు భాస్కర్ను కలుస్తాడు. తన గతం గుర్తుకు తెచ్చుకుంటాడు. యువరాణి దొంగతనం నేరం మోపడంతో తండ్రి మందలించాడని చిన్నప్పుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు ఆదిత్య. ఇల్లు వదిలిన ఆదిత్యను ఆదరిస్తారు గోవిందరాజు దంపతులు. కిరణ్ ప్రేమించిన గులాబీ పేరెంట్స్ని కలవడానికి గోవిందరాజులు, ఇన్స్పెక్టర్ దివాకర్, గులాబీలతో హైదరాబాద్ వెళ్తాడు ఆదిత్య. ఆ వివాహానికి గులాబీ తండ్రి ప్రొడ్యూసర్ వినాయకం అంగీకరించడు. గులాబీని తీసుకుని రావడానికి ఆమె తల్లి చిలకమ్మ వెళ్తుంది. కిరణ్ గులాబీల వివాహానికి అంగీకరిస్తుంది. తిరిగి వెళ్ళేటప్పుడు కిడ్నాప్ చేయబడుతుంది చిలకమ్మ. భార్య కిడ్నాప్ అయిన విషయాన్ని డిఐజీ కొండలరావుకు చెబుతాడు వినాయకం. ఇక జీవిత చిత్రాలు ధారావాహిక పదమూడవ భాగం వినండి. మూడు గంటల ప్రాంతంలో ఆ కిడ్నాపర్స్ కారు ఓ నగరం చివరన ఆగింది. అక్కడ మరో కారు సిద్ధంగా ఉంది. వారిరువురు చిలకమ్మ కోటయ్యలతో ఆ కారులోకి మారారు. డ్రైవర్ కారును స్టార్ట్ చేశాడు. చీకటి రాత్రి. వీరెవరో ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారో, ఇంకా ఎంత దూరం ఈ కారులో శిలల్లా కూర్చొని నోరు విప్పకుండా ఉండాలో, వీరికి మా నుండి ఏం కావాలో, ఈ ప్రయాణం ఇలా ఎంతసేపో, మనల్ని వీరు ఏం చేయదలుచుకున్నారో, ఇక ముందు ఏం జరగబోతూ ఉందో అంతా అయోమయం. ఏ మానవుడు మమ్మల్ని కాపాడలేడు ఆ దేవుడు తప్ప. తనకు ఎంతో ఇష్టమైన భద్రాచల శ్రీరామచంద్రమూర్తిని, సీతామాతను తలుచుకొని మాతాపిత మమ్మల్ని కాపాడండి అని వేడుకుంది చిలకమ్మ. వినాయకం అహంకారంతో ఆనాడు ఈ ఇరువురిని కాళ్లచేత తన్నిన దానికి ఫలితం ఈనాడు తన భార్య నేను ఈ పాపుల చేతుల్లో చిక్కుకున్నాం. అమ్మగారికి బదులుగా వినాయకం కారులో ఉండి ఉంటే వీరిని చూసినప్పుడు తాను చేసిన పాపం గుర్తుకు వచ్చి ఉండేది. అమ్మో, అమ్మగారి స్థానంలో వినాయకం ఉండి ఉంటే ఈ పాటికి వీరు కాల్చి చంపేసేవారు. విధిలేని పరిస్థితుల్లో వినాయకాన్ని కాపాడేటందుకు నేను వీరికి అడ్డం వెళ్ళవలసి ఉండేది. ఆ కారణంగా వీరు నన్ను కాల్చిపారేసి ఉండేవారు. తనకు ఇంకా భూమి మీద నూకలు ఉన్న కారణం తనకు అమ్మగారు జతైనారు. రోట్లో తలపెట్టాక రోకలిపోటు తప్పుతుందా? అనుభవించాల్సిందే. వీరు ఎక్కడికి తీసుకుని వెళ్తున్నారో, మమ్మల్ని ఏం చేయబోతున్నారో ఆ దేవుడికే ఎరుక. ఓ భగవంతుడా, నాకు భార్య, నలుగురు చిన్న పిల్లలు ఉన్నారన్న విషయం నీకు తెలిసిందే. వీరి చేత నన్ను చంపించి నా భార్యాబిడ్డలకు అన్యాయం చేయకయ్యా. కన్నీరు కార్చుతూ దైవాన్ని వేడుకున్నాడు కోటయ్య.
కటిక చీకటిలో మౌన సామ్రాజ్యంలో ఆ వాహనం మరో రెండు గంటలు ముందుకు సాగింది. సమయం ఐదు గంటల ప్రాంతం. ఓ కుగ్రామంలో ఓ ఇంటి ముందు కారు ఆగింది. వారిరువురు కారు దిగారు. చిలకమ్మను కోటయ్యను దిగమన్నారు. వారు దిగిన వెంటనే కారు వెళ్ళిపోయింది. వారిరువురు వీరిని ఆ ఇంట్లోకి తీసుకుని వెళ్లారు. హాల్లో ఒక నాలుగు ప్లాస్టిక్ కుర్చీలు ఉన్నాయి. వారిరువురు కూర్చున్నారు. వీరిని కూర్చోమన్నారు. ఇరువురు కూర్చున్నారు. మీ యజమాని ఫోన్ నెంబర్ ఏది అడిగాడు వారిలో ఒక వ్యక్తి. చెప్పాడు కోటయ్య. ఆ నంబర్ను తన సెల్లోకి ఎక్కించి నొక్కాడు ఆ వ్యక్తి. భయంతో కునికిపాట్లు పడుతున్న రంజిత్ ఉలిక్కిపడి లేచాడు. వినాయకం వైపు చూశాడు. గురకపెడుతూ నిద్రపోతున్నాడు వినాయకం. అతని భుజంపై రంజిత్ గట్టిగా తట్టి, అయ్యా మీకు ఫోన్. రంజిత్ చేయి వణుకుతూ ఉంది. అతని చేతిలో వినాయకం ఫోన్ ఉంది. ఎవరో మాట్లాడారా? తన మామూలు ధోరణిలో అన్నాడు వినాయకం. అయ్యా మీరు మాట్లాడవలసిన కాల్ అయ్యా ఇది, నేను మాట్లాడలేను. తన చేతిలోని సెల్ను బలవంతంగా వినాయకం చేతిలో పెట్టాడు. అప్పటికి వినాయకానికి స్టేజి మీద తను ఏ పాత్రను పోషిస్తున్నది అర్థమైంది. నిద్రమైకం పోయింది. గొంతు సవరించుకొని రిసీవర్ను ఆన్ చేసి చెవి దగ్గర పెట్టుకున్నాడు. హలో మెల్లగా అన్నాడు. రేయ్, వారం రోజుల క్రితం నడి రోడ్లో నీవు నీ వాళ్ళు కలిసి నన్ను నా తమ్ముణ్ణి కొట్టారు. గతుకుల రోడ్డైన కారణంగా మీ కారుకు మేం హారన్ విన్న వెంటనే దారి ఇవ్వలేకపోయాం. ఇప్పుడు నీ భార్య నీ డ్రైవర్ మా దగ్గర ఉన్నారు. నీవు చేసిన తప్పుకు నేను కట్టిన పరిహారపు విలువ రెండు కోట్లు, లేకపోతే రెండు ప్రాణాలు. రెండు కోట్లిచ్చి నీ వారిని విడిపించుకుంటావో, లేక ఆ భార్య పోతే మరో భార్య వస్తుంది, ఆ డ్రైవర్ పోతే మరో డ్రైవర్ వస్తాడని అనుకుంటావో నీ ఇష్టం. నలభై ఎనిమిది గంటల గడువు. ఈ నిమిషం నుంచి నీకు ఏది మంచిగా తోస్తే అది చెయ్యి. డబ్బు రెండు కోట్లు మాకు ఈలోగా చేరకపోయినట్లయితే నలభై తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు నీ భార్య, డ్రైవర్ నోమోర్. వారి శవాలు కావాలంటే నీవు నీ జీవితాంతం వెతికినా వెతికించినా నీకు లభ్యపడవు. ఆ వ్యక్తి కట్ చేశాడు. వినాయకం చేతిలోని సెల్ జారి కింద పడిపోయింది. అతను మూర్చిపోయి సోఫాలో కూలిపోయాడు. అయ్యా అని బిగ్గరగా అరిచాడు రంజిత్. వాకిట్లో ఉన్న గుర్ఖా, ఇంటి వెనక ఉన్న తోటమాలి, అతని భార్య హాల్లోకి పరిగెత్తుకుని వచ్చారు. తలా కాళ్ళు పట్టుకుని కారులో వేసుకుని రంజిత్, తోటమాలి హాస్పిటల్ వైపుకు బయలుదేరారు. కాల్ కట్ చేసి ఆ వ్యక్తి చిలకమ్మను కోటయ్యను చూసి, నేను మాట్లాడిన మాటలు మీకు బాగా అర్థమయ్యాయి కదూ. రెండు బెడ్రూమ్లు, టాయిలెట్లు ఉన్నాయి. వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకోండి. ఎనిమిది గంటలకు టిఫిన్ వస్తుంది, తినండి. రాత్రంతా సరిగ్గా నిద్రలేదుగా, హాయిగా నిద్రపోండి. ఒంటి గంటకు భోజనం వస్తుంది, హాయిగా భోంచేయండి. ఒక బెడ్రూమ్లో టీవీ ఉంది, చూడాలనుకుంటే మీకు ఇష్టం వచ్చిన ఛానల్ పెట్టుకుని చూడండి. మిమ్మల్ని మేము ఏమీ చేయం. పారిపోవడానికి ప్రయత్నిస్తే అది మీకు ప్రమాదమవుతుంది, కాల్చి చంపేస్తాం. పేచీ నీ భర్తకు మాకు, మీకు మాకు ఎలాంటి పేచీ విరోధం లేదు అన్వయంగా చెప్పాడు.
అన్ని గదులను ఒకసారి పరీక్షించి ఆ ఇరువురు బయటకు నడిచి ఇంటికి తాళం వేసి వెళ్ళిపోయారు. రంజిత్ చాలా తెలివిగలవాడు. స్పీకర్ ఆన్ చేసి సెల్ను వినాయకానికి అందించాడు. ఆ కారణంగా ఆ వ్యక్తి మాట్లాడిన మాటలన్నింటినీ జాగ్రత్తగా విన్నాడు. వినాయకాన్ని హాస్పిటల్లో చేర్చి డిఐజీ కొండలరావు గారికి విషయాన్నంతా చెప్పాడు. హాస్పిటల్కు రావాల్సిందిగా కోరాడు. వినాయకాన్ని హాస్పిటల్లో చేర్చిన అరగంటకు డాక్టర్ల చికిత్స మూలంగా స్పృహ వచ్చింది. అదే సమయానికి కొండలరావు గారు హాస్పిటల్కు తన ఇద్దరు అనుచరులతో వచ్చాడు. వినాయకాన్ని కలిశాడు. వారు చెప్పిన వివరాలను విన్నాడు. ఈలోగా పత్రికల వాళ్ళు, టీవీ మీడియా వాళ్ళు హాస్పిటల్కు వచ్చారు. బెడ్లో ఉన్న వినాయకాన్ని ఫోటోలు తీశారు. రంజిత్ చెప్పిన మాటల్ని నోట్ చేసుకున్నారు. కొండలరావు గారిని ఈ కేసు ఎలా డీల్ చేస్తారని అడిగాడు. కొండలరావు సాయంత్రం ఐదు గంటలకు తన కార్యాలయంలో కలిస్తే వివరాలు చెప్పగలనని అన్నారు. వాళ్ళంతా వెళ్ళిపోయారు. ఫోన్ చేసిన సెల్ నంబర్ను నోట్ చేసుకున్నాడు కొండలరావు. ఈ వార్త ఫ్లాష్ న్యూస్గా టీవీలో ప్రసారం జరిగింది. వైజాగ్ చేరిన గోవిందరాజులు, దివాకర్ విన్నారు, ఆశ్చర్యపోయారు. విషయాన్ని విన్న గులాబీ తల్లిని తండ్రిని తలుచుకుని బోర్న ఏడ్చింది. గోవిందరాజు, శాంతమ్మ, కిరణ్ ఆమెను ఓదార్చారు. కొండలరావు గారు, దివాకర్ మీ తల్లిగారిని వారి బారి నుండి జాగ్రత్తగా కాపాడతారని నచ్చజెప్పారు. ఆ విషయాన్ని గురించి గులాబీ సమక్షంలో గోవిందరాజు దివాకర్తో మాట్లాడాడు. చిలకమ్మ గారికి ఎలాంటి హాని జరగదని దివాకర్ వారికి హామీ ఇచ్చాడు. విషయం తెలిసిన వెంటనే దివాకర్ డిఐజీ కొండలరావుకు ఫోన్ చేశాడు. మూడు సంవత్సరాలు బచేలీ ప్రాంతంలో దివాకర్ పనిచేసి ఉన్నందున కొండలరావు అతని వెంటనే ఫ్లైట్లో బయలుదేరవలసిందిగా ఆదేశించారు. తన పై అధికారుల అనుమతితో దివాకర్ హైదరాబాద్కు ఒంటి గంటకు చేరాడు. డిఐజీ కొండలరావు గారి ఆఫీసులో మీటింగ్ జరిగింది. ఐజీ గారు కూడా ఆ మీటింగ్లో పాల్గొన్నారు. వారి ఆ చర్యకు కారణం వినాయకం గారి తొందరపాటేనని, వారు భార్యను డ్రైవర్ కోటయ్యను వారు క్షేమంగా రిలీజ్ చేయాలంటే వారు కోరినట్లు రెండు కోట్ల డబ్బును వారికి అందించవలసి ఉంటుందనే నిర్ణయానికి వచ్చారు. ఐదు గంటలకు వినాయకం హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యి ఇంటికి చేరాడు. పార్టీ వర్గం వారంతా బెల్లానికి ఈగలు మూసినట్లు చుట్టుముట్టారు. ఐజీ ఆదేశానుసారం డిఐజీ కొండలరావు వినాయకం గారికి ఫోన్ చేసి మీతో పర్సనల్గా మాట్లాడడానికి ఏడు గంటలకు మీ ఇంటికి వస్తున్నా అని చెప్పాడు. ఆఫీస్ బయట ప్రెస్ వాళ్ళు, టీవీ రిపోర్టర్లు డిఐజీ కొండలరావు చెప్పిన సమయానికి హాజరయ్యారు. వారికి కొండలరావు గారు ఈ పనిని చేసింది నక్సల్స్ అని, వారు కోరిన డబ్బును వారికిచ్చి చిలకమ్మ గారిని, కోటయ్య గారిని వారి వద్ద నుండి రేపు సాయంత్రానికల్లా విడిపించుకొస్తామని తెలియజేశాడు. ఆ వివరాలను నోట్ చేసుకుని వారు వెళ్ళిపోయారు. ఏడు గంటలకు డిఐజీ గారు వినాయకం ఇంటి కార్ పోర్టికోలో ఆగింది. D I G Kondalarao, A C P Hiranya, S I Diwakar car దిగి హాల్లో ప్రవేశించారు. వినాయకం చుట్టూ ఉన్న మొసలి కన్నీరు కార్చే హితులందరూ లేచి బయటకు వెళ్ళిపోయారు. వచ్చిన ముగ్గురు పోలీస్ ఆఫీసర్స్ కూర్చున్నారు. నా పెళ్ళాన్ని కూతుర్ని విడిపించడానికి మీరేం చేశారు? తన సహజ ధోరణిలో అడిగాడు వినాయకం.
మేము చేయవలసింది చేశాం. అంటే ఆ పని చేసింది ఎవరనే విషయాన్ని తెలుసుకున్నాం. మీ శ్రీమతి, మీ డ్రైవర్ వారి వద్ద నుండి విడుదల కావాలంటే మీరు వారు మీకు చెప్పినట్లు చేయాలి చెప్పాడు ఏసీపీ హిరణ్య. అంటే? ఆవేశంగా అడిగాడు వినాయకం. వారు కోరిన డబ్బును మీరు వారికి ఇవ్వాలి డీజీ కొండలరావు చెప్పాడు. నేను డబ్బిచ్చి విడిపించుకునేదానికి మీరంతా ఎందుకు? మీ ఒంటి మీద ఆ కాకి డ్రెస్ ఎందుకు? వ్యంగ్యంగా అడిగాడు వినాయకం. సార్, ఈ సమయంలో మీరు ఆవేశంగా మమ్మల్ని, మా డిపార్ట్మెంట్ను విమర్శిస్తూ మాట్లాడితే మీ ఒంటికి ఇంటికి మంచిది కాదు అన్నయంగా చెప్పాడు దివాకర్. ఏందయ్యో నువ్వు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉండవు ఎక్కిరిస్తున్నట్లు చూశాడు దివాకరాన్ని. అతను చెప్పిన మాటల్లో ఒక అక్షరం తప్పులేదు. మీ వాళ్ళు క్షేమంగా ఇల్లు చేరాలంటే వారి డిమాండ్ను మీరు ఆమోదించాలి. మీరు భావించే రీతిగా మేము తుపాకులను చేతపట్టుకుని వాళ్ళ ప్రాంతాల మీదకి దాడి చేస్తే రక్తపాతం జరుగుతుందే తప్ప మీ భార్య, డ్రైవర్ ఇళ్లకు చేరరు అన్నయంగా చెప్పాడు హిరణ్య. సార్, మీరు వారు చెప్పిన మాటల గురించి సావధానంగా ఆలోచించండి, ఆవేశపడకండి. మీకు వచ్చింది హార్ట్అటాక్, ఆవేశపడితే మీకు మంచిది కాదు, ప్రమాదం వినయంగా చెప్పాడు రంజిత్. వినాయకం సెల్ మోగింది. ఎవరో చూడరా రంజిత్ వైపు తీక్షణంగా చూస్తూ చెప్పాడు వినాయకం. రంజిత్ భయంతో సెల్ను చేతికి తీసుకున్నాడు. హలో, ఏమండి, నేనండి మీ చిలకమ్మను రోదిస్తూ చెప్పింది. రంజిత్ ఉలిక్కిపడ్డాడు. అయ్యా అమ్మగారు. సెల్ను వినాయకానికి అందించాడు. ముఖం చిట్లించి వినాయకం సెల్ను చేతికి తీసుకున్నాడు. హలో అన్నాడు. వారికి కావలసిన డబ్బును వారికి ఇచ్చేసేయండి, వారి బారి నుండి మమ్మల్ని కాపాడండి రోదిస్తూ దీనంగా కోరింది చిలకమ్మ. వాళ్ళు నిన్నేం చేయలేదు కదా? పల్లెత్త మాట అనలేదు, వాళ్ళు చాలా మంచివాళ్ళు. మరి పోరి ఎట్టా ఉంది? మన పోరి వివాహ విషయంలో నీవు ఆమె అభిప్రాయాన్ని కనుక్కున్నావా? ఎవడో అమెరికాలో ఉన్నవాడికి కట్టబెట్టాలని నిర్ణయించావు. ఆ సంబంధం తనకిష్టం లేని కారణంగా తాను ప్రేమించిన వాడి ఇంటికి వైజాగ్ వెళ్ళిపోయింది. ఆమెకు కాబోయే మామగారు అమ్మాయిని తీసుకుని వచ్చి నిన్ను కలవాలనుకున్నాడు. కానీ నీవు దానికి అంగీకరించలేదు. నా బిడ్డ సుఖం నాకు ముఖ్యం, అందుకనే అమ్మాయి ఆ అబ్బాయి తండ్రి గారితో వైజాగ్ పంపేశాను. ఆ ఇంట్లో నా బిడ్డ సుఖపడుతుంది. మీరుగా అమ్మాయికి ఏమీ చేయనక్కర్లేదు ఆవేశంతో చెప్పింది చిలకమ్మ. ఇంకా ఉంది జీవిత చిత్రాలు ధారావాహిక పద్నాలుగో భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.